మొత్తం చూస్తే చిన్నోడు అనిపించలేదు. అసలు ఏం జరిగిందంటే ఉదయం లేచి మన బెట్టి ఇచ్చారు పని ఉందని, లేదంటే డెకాసిన వాసన కూడా చూపారు.
అంటే ఎస్.
ఇంక మనది వాళ్ళ నాటని చెప్పి ఇంక చేలో స్టార్ట్ అయిపోయింది. వాటర్ క్యాన్ పూరుకోసలే తీసుకుని బండి మీద ఇంకా నేను వెళ్ళేసరికి మన ఇంకా కైలే దొక్కుతున్నాడు, మేతా కైలు ఉంటే ట్రాక్టర్ వేసుకుని. ఇంక మన బీహార్ కషేర్ ఇంకా నాట వేస్తున్నారు. ఆడ పని చేస్తాను, నేను కట్ట మీద తిరుగుతున్నాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్
ఇంకా నన్ను చూసేసి ఇంకా నీళ్ళు రావట్లేదు, పైపులో ఏమైనా ఇరుక్కున్నాయో కర్ర తీసి పొడవమని చెప్పి లోపలికి దింపారు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇంకా అడేమి అన్ని తీసేసి ఇంక పైకి వచ్చేసాం. ఇంకా మన డ్యూటీ ఎక్కారు కదా, ఇంక చలకపర తీసుకొని ఆడ ఉన్న మెరకలన్నీ చలకపరతో అంతా లాగేసాము. ఇంక మనకు ఆకలేసిందని టిఫిన్ లాగిచ్చేసి మళ్ళీ డ్యూటీ ఎక్కుని చలకపర తీసుకొని టాటా తొక్కిన కాడ అంతా అన్నీ చేసాం. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. మా బీహార్ కషీర్ ఆకలేస్తే అన్నం తినేసారు. మనం కూడా ఫుడ్ తెచ్చుకుని ఫుడ్ లాగిచ్చేసాం మొత్తం. ఈ నా బట్టలకేం తెలుగు రాదు, నాకేం హిందీ రాదు, వాళ్ళు ట్రాన్స్లేషన్ చేయలేక చచ్చిపోతున్నాను ఇక్కడ కూర్చొని. ఇంక మన పని అయిపోయింది, ఇంటికి స్టార్ట్ అయిపోయి తాత నన్ను ఆంటీ చూసింది, ఏ ఆంటీ చెప్పు తాత నన్ను.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
మనం.